Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ పెళ్ళిలో చేసే red chicken curry అండి. ముందుగా అయితే కిలో చికెన్ తీసుకొని నీటుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కాజు, బాదం, యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, పచ్చిమిర్చి, soya sauce, chilli sauce, vinegar, tomato sauce వేసి మొత్తం మెత్తగా ఇలా పేస్ట్ మాదిరి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి చికెన్ వేసుకోవాలి. 1 కిలో చికెన్ తీసుకున్నాను. వేసుకొని ఈ మసాలా మొత్తం అందులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ అందులోకి పెరుగు, ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని నేనైతే కుక్కర్లో చేశానండి. మీరు కావాలంటే కడాయిలో అయినా చేసుకోవచ్చు. ఇలా ఉడుకుతుంది అనంగా మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చుకోవాలి. మీరు కావాలంటే.